KurnoolDistrict Peddakadabur మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశం ఉద్రిక్తంగా మారింది. ఎంపీపీ శ్రీ విద్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మండలంలోని పలు గ్రామాల సర్పంచ్లు గ్రామాభివృద్ధి విభాగ విస్తరణ అధికారి EORD జయరాముడుపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్పంచ్ల ఆరోపణల ప్రకారం అధికారిగా వ్యవహరించాల్సిన వ్యక్తి తమపై దురుసుగా దుర్భాషలతో ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. గ్రామాభివృద్ధి పనులు చేపట్టవద్దని స్పష్టం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల గ్రామీణ ప్రాజెక్టులపై తీవ్ర ప్రభావం పడుతుందని తెలిపారు. ఈ విషయాన్ని మండల అధ్యక్షురాలికి వివరించిన సర్పంచ్లు తమ మనోభావాలు వ్యక్తం చేస్తూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశంలో ఎంపీడీఓ ప్రభావతి, జడ్పీటీసీ రాజేశ్వరి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు నిర్లక్ష్యంగా కనిపించిన వ్యవహారం ఇప్పుడు పెద్దకడబూరు మండలంలో హాట్ టాపిక్గా మారింది.
పెట్టడం లేదు. ఏమైనా అంటే సెక్రటరీని రిక్వెస్ట్ చేస్తారు, మీరు సర్పంచ్లు సపోర్ట్ చేస్తారని సెక్రటరీని అనదొక్కే ప్రయత్నం చేస్తారు. మీకు మీకు ఎక్కడ అధికారము? సర్పంచ్కి సెక్రటరీ లేకుండా మీరు బ్లీచింగ్ పౌడర్లు ఆర్డర్ పెట్టే అధికారం మీకు ఎక్కడ ఇచ్చినారు రాజ్యాంగంలో? మీకు ఇచ్చారా EORD గారు? సార్ చెప్పండి, మీకు ఇచ్చారా? మమ్మల్ని తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు నిలదీయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టండి. కానీ నా ఒక్కరికేం కాదు.
చేస్తే చెల్లవు. అది EORD వాళ్ళు చెప్పాలా, వాళ్ళు చెప్పిన తర్వాత చేయాలి మేము. ఇది
అదే నేను నేను అడిగేది ఏంటంటే నా ప్రాబ్లం మీకు అర్థమైంది అనుకుంటా.
సెక్రటరీని అడిగితే సెక్రటరీ అడిగితే సార్ చెప్పలేదు సార్ అంటున్నాడు.
నేను ఎవరిని వ్యక్తిగతంగా కామెంట్స్ చేయడం లేదు.
ఈ ప్రభుత్వం ఇప్పుడు మాకు ప్రభుత్వాలతో పని లేదు, ఏ ప్రభుత్వం వచ్చింది ఏం మాకు గ్రామం బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
అవునండి, కరెక్టే. ఇప్పుడు నిధులు సక్రమంగా ఉన్నాయి కదా,
నిధులు ఉన్నాయి, ఈరోజు దొడ్డిమేడలో నిధులు ఉన్నాయి, అయినా డ్రా చేసుకుని మీకు లేదు. ఇప్పుడు దాదాపు ఎనిమిది సార్లు మోటార్ కాలిపోయింది. మేడం అడగండి.
చెప్పండి అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందో చెప్పండి దయచేసి.
ప్రతిసారి మేము ఇలా చేయాలంటే మద్దతు కాదండి. ఉన్న వాస్తవం ఏంటంటే మీ చేతిలోకి వెళ్ళిపోయింది పూర్తి గ్రామాలన్నీ మీ చేతిలోకి వెళ్ళిపోయినాయి.
లేదు, నేను అడగడం దాని కాకపోతే ఎందుకు సర్వసభ్య అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా సమస్యలు మాత్రం ఉంటాయి.
మేము మీతో మీతో ఏం ఫైటింగ్ చేస్తున్నాం, ఏమన్నా మాకు ఇక్కడ అధికారం ఏమన్నా మాకి గ్రామం బాగుండాలా, గ్రామ ప్రజలు మమ్మల్ని మంచి చెప్పండి అని ఎన్నుకున్నారు కాబట్టి మేము మంచి చేయాలనుకున్నాం.
నేను అడిగేది ఒకటే, వాళ్ళు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అప్పుడు ఆ గత ప్రభుత్వంలో సరైన నిధులు సర్పంచ్లకు లేవు. ఇప్పుడు నిధులు సఫిషియెంట్ గా వస్తున్నప్పటికీ కూడా ఎందుకు సమస్య పరిష్కారం రావట్లేదు?
మంచి మంచి మీరు మీడియేటరు మధ్యలో ఏంటి మేడం మీరు మీరు మీడియేటరు
ఎందుకు మన ఊర్లో ఈ అధ్వానమైన పరిస్థితి? రోడ్ల వెంబడి ఎవరైనా తిరగాలంటే తల వంచుకునే రావాల్సిన పరిస్థితులు ఎందుకు ఇట్లా? అది హనుమాపురమైనా పెద్దకడబూరైనా మన ఏ పంచాయతీ అయినా అన్ని పంచాయతీల్లోనూ ఇదే పరిస్థితి.
నెలకోసారి జేసీ పెడుతున్నాం మేడం, దాని బిల్లులు ఏమన్నా దత్తాలకు అడిగారా? నెలకోసారి జేసీ పెడుతున్నాం, నెలకోసారి ట్యాంకులు కడిగిస్తున్నాం.
ఎందుకు ఎట్లా సమస్య వస్తుంది?
ఏదన్నా దాని బిల్లులు అడిగినారా?
సమస్య ఎవరి దగ్గర ఉంది చెప్పండి?
ఈ పాటి మీరు చేస్తున్నారు.
ఈవాడి దగ్గర ఉందా? సర్పంచుల దగ్గర ఉన్నాయా?
మరి సర్పంచ్ చేయాలా?
పంచాయతీ సెక్రటరీ దగ్గర ఉన్నాయా?
సర్పంచ్ ఏ సర్పంచ్ ఆస్తులు తాకట్టు పెట్టాలా?
ఎన్ని రోజులని మౌనం?
లేదు సర్పంచ్ ఆస్తులు తాకట్టు పెట్టాలా? ఎట్లా
అసలు సమస్యలకు ఎందుకు సర్పంచులకు ఇంత చెప్పండి?
చేయాలంటే దాదాపు లక్షన్నర నుంచి మూడు లక్షల రూపాయలు అవుతుంది.
ప్రభుత్వం ఒకటి ఏం చేస్తుంది? ప్రోగ్రామ్స్ ఎన్ని పెట్టినా కూడా ప్రయోజనం ఏముంది చెప్పండి?
మేడం మరి నేను ఇదే సమస్య మేడం, శానిటేషన్ చేయాలంటే శానిటేషన్ చేయొద్దు అంటాడు ఈ సార్. ఇప్పుడు దాదాపు మేము నాలుగు సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను.
ఊర్లోకి వెళ్తే జనాలు మమ్మల్ని అరుస్తున్నారు.
ఏ ప్రా ఏ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి చాలా ఇబ్బంది పెట్టాడు ఈ సార్. శానిటేషన్ చేయొద్దు సార్, ఆయన చూసుకుంటాడు, పంచాయతీని పంచాయతీ సెక్రటరీ చూసుకుంటాడు. మొన్ననే లైట్ లైటింగ్ అడిగినాను, పిల్లల పండగ వస్తున్నది లైటింగ్ అంటే ఆయన వచ్చి చూస్తాడు, ఏం లైట్లు గిట్ల ఏదంటాడు. ఏ పని చేసినా లేదంటున్నాడు, వద్దంటున్నాడు. ఎందుకు వద్దంటున్నాడు? ఇప్పుడు ఊర్లో అడిగేది మేడం మాకే అడుగుతారు, ఆఫీసర్లకు ఎవరికి అడుగురు. రేపు ఊర్లో ఊర్లో పోతే మమ్మల్ని అడుగుతారు మేడం, అది చేయలేదు ఇది చేయలేదు అనేది. అందులో కలకొండలో నిధులు ఏమి లేదు, జనరల్ ఫండ్ లేదు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా అమౌంట్ లేదు మేడం. శానిటేషన్ చేపిస్తే శానిటేషన్ చేయొద్దు, లైట్లు వేయద్దు, లైట్లు కూడా వేయద్దు, ఏం చేయొద్దు. ఎందుకు ఇంత మేడం? ఇప్పుడు అడిగేది ఏ విషయం అడిగినా సర్పంచ్కి అడిగేది. నేను డోర్ టు డోర్, నేను ఉదయం డోర్ టు డోర్ వెళ్తాను మేడం, నేను ప్రాక్టీస్కి. అక్కడ నాకు చెప్తారు అసలు శానిటేషన్ చేయడానికి ఇవ్వడు, ఏది ఉన్నా చేయడానికి సార్ వచ్చి.
గ్రామంలో మంచి శానిటేషన్
సర్పంచులు అనేది వేస్ట్ అయినా మేడం. ఉన్న వాస్తవం ఈ ఇంత దిగజారిన సర్పంచులు ఎక్కడ చూడలేదు మేడం మా హిస్టరీలో.
అందరూ ఆ సహకారం ఉండాలా, మీ సహకారం ఉండాలా. ఏదైనా పని చేయాలంటే మేము సార్ దగ్గరికి వస్తే మేము మేము చేయమంటున్నాడు. మేమేం చేయాలి మేడం? కనీసము ఒక లైట్ వేయాలంటే వేసుకుందామంటే కానీ లేకున్నట్లుంది.
వద్దంటాడు, పంచాయతీ సెక్రటరీ చూసుకుంటాడు, నువ్వేం చూసుకోవద్దు, ఆయన వచ్చి చూసుకుంటాడు. అసలు పంచాయతీ సెక్రటరీ మేడం
గౌరవనీయ
లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి కట్టిస్తున్నాం మేడం.
దాదాపు ఆరు నెలలు అయింది.
మీరు ఉంది కదా మేడం, బిల్లు ఉంది కదా మేడం.
చేస్తాను సార్, చేస్తాను సార్, వెళ్ళిపోతారు.
మీకు ఏమన్నా రూపాయి పెట్టి అమ్ముతుంది బిల్లు స్ట్రీట్ లైట్ది
ఎవరు ఎవరు అడుగుతారు మేడం మమ్మల్ని అడిగేది? కానీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ మాకెందుకు?
మేడం.
నిన్న అడుగుతాను, నీకు ఓటేసామే, నిన్న అడుగుతామంటారు జనాలు ప్రజలు.
స్ట్రీట్ లైట్ పెట్టారా? దేనికోసం పెట్టారు అది? చూడండి ఒకసారి, ఒకసారి చూడండి అమ్మా. ఏ నెలల
ఏంటి ఏమి ఇబ్బంది వస్తుంది?
నువ్వు మధ్యలో వాడి దగ్గర ఉన్నావు కదా, నువ్వు మధ్యలో వాడి దగ్గర అడ్డు ఉన్నావు నువ్వు.
డబ్బులు లేనప్పుడు ఏం చేయాలి మేడం? డబ్బులు అయిపోయినాయి కదా, ఏం చేస్తాం మేము?
ఏ ఇప్పుడు ఏది చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలి, మేము చెప్పాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలా?
వచ్చే డబ్బులు అయిపోయినాయి, ఖర్చు పెట్టేశారు, ఇంకా ఏం ఏం చేయాలా?
స్వచ్ఛందంగా ఎన్నుకునేది మమ్మల్ని గ్రామంలో గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు.
ఇప్పుడు డబ్బులు లేవు.
కాదండి, నాకు ప్రతి దానిలో కూడా ఆయన జోక్యము చాలా ఎక్కువైపోయింది, మితిమీరిన జోక్యం, పరిధులు దాటిన జోక్యం. గ్రామ పంచాయతీలో సర్పంచులు లంగనా కొడుకులు అనే మాటలు మాట్లాడము చాలా సిగ్గుచేటిది. దాన్ని ఖండిస్తాం ఖచ్చితంగా. ఏం మీ మమ్మల్ని లంగనా కొడుకులు అన్నప్పుడు మరి మిమ్మల్ని మేమేమనాలో మీరే మీ ఆత్మవిమర్శ చేసుకోమని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాం. మేము ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు మారినంత మాత్రాన స్థానిక ప్రజాప్రతినిధులకు హక్కులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేటువంటి హక్కులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు నిధులు ఎందుకు పిలుస్తున్నారు? దాదాపు అందరూ వైసీపీ సర్పంచులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అనుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎప్పటికప్పుడు విడుదల చేస్తుంది. ఎందుకంటే గ్రామాలు బాగుండాలా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు రావాలనే ఉద్దేశంతో వాళ్ళు నిధులు విడిచినప్పుడు మనం ఆ నిధులను సక్రమంగా ఖర్చు పెట్టి ప్రజలకు సరైనటువంటి మౌలిక సదుపాయాలను అందించాలనే ఉద్దేశంతోనే కదా. మళ్ళీ సర్పంచులకు సంబంధం లేదన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థకు మీరు ఏం విలువ ఇచ్చినట్టని చెప్పి ఈ సందర్భంగా ఈ సార్ మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. చాలాసార్లు మేము రిక్వెస్ట్ చేసినాం, బతిమాడుకున్నాం, చివరికి ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా తీసుకెళ్లి కూడా ఆయన చెప్పించినాం. ఎమ్మెల్యే సార్ కూడా చూసుకొని పోండి, సర్పంచులతో పనులు చేయించుకోండి, మీరు గ్రామాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పి స్వయాన ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా ఆయన వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు. మేము ఆయన్ని ప్రశ్నించాలనే ఉద్దేశం మాకు కాదు. ఒక అధికారులు అధికారులకు మేము ఎప్పుడూ గౌరవిస్తాం, కానీ ప్రజాప్రతినిధులు కూడా తగిన గౌరవం ఖచ్చితంగా అధికారులు ఇస్తేనే సమన్వయంతోనే ముందుకెళ్తే పనులు జరుగుతాయి తప్ప లేకుంటే పనులు జరగని సందర్భంగా తెలియజేస్తున్నాం. శానిటేషన్ మీద మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు మేము షెడ్డు తయారు షెడ్డుకి ఫినిషింగ్ చేయాలని చెప్పి డిఎల్పీ మేడం ఆదేశాలు జారీ చేసింది. పెదగడు గ్రామంలో షెడ్డు ఉంది, దాని నిరుపయోగంలో ఉంది, దాని చుట్టూ ఫినిషింగ్ చేయమని. సార్ నా బిల్లు పెట్టండి సార్ అంటే నువ్వు ఫస్ట్ అది షెడ్డు చేయంటాడు. దానికి దీనికి లింక్ ఏమో అర్థమే కాదు. నా బిల్లు పెట్టడానికి షెడ్డుకు పని చేయడానికి లింక్ ఏమి? మీరు పని చేయించుకోవాలా? ఈ బిల్లు పెడుతున్నా ఏదో నీకు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు తీసుకున్నాక పని చేయండి, ఖచ్చితంగా మేము పని చేస్తాం. మేము కూడా గ్రామానికి సేవ్ చేయాలనే ఉద్దేశంతో స్పందనలో కంప్లైంట్ పోయింది, కలెక్టర్ గారు కంప్లైంట్ పోయింది, సార్ కంప్లైంట్ పోయింది సార్, ఆ పని స్టార్ట్ చేస్తాం సార్, బిల్లు పెట్టండి అంటే బిల్లు పెట్టడం లేదు. ఏమైనా అంటే సెక్రటరీలు రిక్వెస్ట్ చేస్తారు, మీరు సర్పంచులు సపోర్ట్ చేస్తారని సెక్రటరీని అనదొక్కే ప్రయత్నం చేస్తారు. మీకు మీకు ఎక్కడ అధికారము? సర్పంచ్కి సెక్రటరీ లేకుండా మీరు బ్లీచింగ్ పౌడర్లు ఆర్డర్ పెట్టే అధికారం మీకు ఎక్కడ ఇచ్చినారు రాజ్యాంగంలో? మీకు ఇచ్చారా ఈఓడి గారు? సార్ చెప్పండి, మీకు ఇచ్చారా? మేము మమ్మల్ని తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు నిలదీయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టండి. కానీ నా ఒక్కరికేం కాదు, ప్రతి సర్పంచ్ కూడా మండలం సార్ వినండి సార్, మా మా let me complete sir, please let me complete. After that మీరు మాట్లాడండి, మా దగ్గర మీరు మాట్లాడండి, మా దగ్గర మీరు మాట్లాడండి సార్. ఎవరు మిమ్మల్ని చెప్పి ఏమన్నా అడిగాము? మీరు మీరు గైడ్ చేయాలి కానీ మీరు మీ జోక్యం అనవసరమైన జోక్యం సార్, ఇది పద్ధతి కాదు సార్. ఇది మీరు ఏమన్నా అనుకోండి, పని చేసిన వాళ్ళకి బిల్లులు చెల్లించాలా? మీరు సార్ ఏమంటారు? మీరు మీరు ఏమంటారు సార్? ఒక విషయం బాగా వినండి sir. I'm not arguing with you, I'm not arguing with you.
ఏ డబ్బుల గురించి కాదు, అంటే పంచాయతీలో బిల్లు యాభై లక్షలు అయిపోతే పనులు చేస్తే అయిపోతాయి అయిపోతాయి పనులు పనులు చేస్తే అయిపోతాయి సార్. పనులు చేయకుండా ఉంటే అయిపోవు. ఇప్పుడు పంచాయతీలో పనిచేసే పిల్లలకి జీతాలు పెట్టాలంటే మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు సార్? మీరు పంచాయతీలో పనిచేసే పిల్లలకి జీతాలు పెడితే పని చేస్తారు. పంచాయతీలో పనిచేసే పిల్లలకి జీతాలు పెడితే మీ అప్పసొమ్మ మీ అప్పసొమ్మ అంటే ప్రజాస్వామ్యంలో పనిచేసిన పంచాయతీ కార్మికులకి జీతాలు పెట్టే హక్కు సెక్రటరీకి ఉంటుంది. నువ్వు జనరల్ ఫండ్ లో పెట్టాలా, దీంట్లో పెట్టుకూడదు, దాంట్లో పెట్టుకూడదు అంటే జనరల్ ఫండ్ లో డబ్బులు లేనప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా పిల్లలకు జీతాలు చెల్లించడానికి జీవో ఉంది. ఆ జీవో మీరు చదవండి సార్, ఆ జీవో తెలుసుకోండి. మేమే ఇప్పుడు ఏ దాంట్లో పెట్టినా పిల్లలు పిల్లలు పనిచేయాలా, గ్రామంలో చెత్త సేకరణ చేయాలనే ఉద్దేశంతో చెత్త బండ్లు గురించినాం, డైలీ చెత్త సేకరణ చేపిస్తున్నాం. వాళ్ళకి జీతాలు పెట్టినే కదా మేడం పనిచేసేది. వాళ్ళ జీతాల్లో కూడా మీరు జోక్యం చేసుకుంటే మేము ఏం చేయాలి? ఇక మేము చేయమంటే చేస్తాం, మా వల్ల మీకు ఇబ్బంది అయితే మేము దయచేసి మీరే చేసుకోండి సార్, సంతోషం. మేమేమి మీరు మీరే మీరే చేసుకోండి. సర్పంచ్ సర్పంచ్ వల్ల మీకు ఇబ్బందులు అయితే మీరే పని చేయించండి, సంతోషం. గ్రామం బాగుంటే చాలు, ప్రజలు బాగుంటే చాలు సార్ మాకు.
మా కూటమి ప్రభుత్వంలో నేను చెప్పేది ఒకటే, అప్పటికి ఇప్పటికి సర్పంచుల్ని పార్షాలిటీ చూపించడం అనేది లేదు. అక్కడ వైసీపీ సర్పంచ్లా తెలుగుదేశం సర్పంచ్లా అని ప్రభుత్వం భావించడం లేదు.
మేడం మేము పని చేయమంటే చేస్తాం.
నాకు అర్థమైనంత వరకు సమన్వయ లోపం, ఈఓఆర్డి గారికి, సర్పంచ్ గారికి, పంచాయత్ సెక్రటరీలకి ఏదో సమన్వయ లోపం వలన, కమ్యూనికేషన్ గ్యాప్ వలన ఇవన్నీ జరుగుతున్నాయి.
డబ్బులు బాధ్యత ఏం కావు అంటే ఏం సార్ మీరు
ప్రజాప్రతినిధుల మీద దయచేసి ఎవరు కూడా, అధికారులందరికీ విజ్ఞప్తి, ప్రజాప్రతినిధులను దయచేసి చులకన చేసి మాత్రం మాట్లాడకండి. ఈవాడి గారు
పది లక్షలు ఎందుకు పెట్టారో చూడండి, మీరు ఏం ఖర్చు అదో అనేది నీ బిల్లు ఇచ్చినా శానిటేషన్ అడగండి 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 ఎంత చూడండి. మీరు రికార్డ్స్ తీయండి సార్, కూర్చుందాం, కమిటీ వేయండి, దేనికి ఎంత ఖర్చు పెట్టారు మొత్తం డేటా ఉంటుంది. మీరు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా మాట్లాడకండి సార్ మీరు అడ్డదిడ్డంగా.
ఇంకా.
అపాయింట్ అయిన తర్వాత నాకు ప్రజాప్రతినిధులందరితో కూడా పరిచయం చేసుకోవాలి. అట్లానే ఎక్స్ ఎవరున్నారు, పాత వాళ్ళు ఎవరున్నారు, మన అధికారులు అందరూ కూడా వస్తారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని కనుక మనం అటెండ్ అయినట్టయితే సమస్యలు అనేటువంటివి ఇక్కడ డిస్కస్ చేస్తారు కాబట్టి జనరల్ బాడీ మీటింగ్లో వాటిని మనం ఖచ్చితంగా అవగాహన చేసుకోవచ్చు. ఆ సమస్యల పరిష్కార దిశగా మనం ముందుకెళ్ళడానికి ఉపయుక్తంగా ఉంటున్న ఉద్దేశంతో ఈరోజు నేను ఈ సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఒక మండలం కానీ ఒక గ్రామం కానీ అభివృద్ధి చేయాలి అని అంటే దాంట్లో చాలా పాత్ర, చాలా రకరకాల డిపార్ట్మెంట్ల యొక్క కన్వర్జెన్సీ యాక్టివిటీ మోడ్లో కనుక దాన్ని ముందుకు తీసుకెళ్తేనే అందరి సహకారంతో మాత్రమే ఆ మండలం అనేటువంటిది సర్వతోముఖాభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. ఆ మండలం యొక్క గవర్నమెంట్ చెప్తున్నటువంటి, ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, అంటే వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క సంవత్సరం వాళ్ళ.
చేస్తే చెల్లవు. అది EORD వాళ్ళు చెప్పాలా, వాళ్ళు చెప్పిన తర్వాత చేయాలి మేము. ఇది
అదే నేను అడిగేది ఏంటంటే ఆ ప్రాబ్లం అర్థమైందని నేను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, లేదు.
ఈ సెక్రటరీ అడిగితే సెక్రటరీ అంటే సార్ చెప్పలేదు సార్ అంటున్నాడు. ఈ ప్రభుత్వం ఇప్పుడు మాకు ప్రభుత్వాలతో పని లేదు, ఏ ప్రభుత్వం వచ్చింది ఏం మాకు గ్రామం బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
అవునండి, కరెక్టే. ఇప్పుడు నిధులు సక్రమంగా ఉన్నాయి కదా,
నిధులు ఉన్నాయి, ఈరోజు దొడ్డిమేకలో నిధులు ఉన్నాయి, అయినా డ్రా చేసుకుని మీకు లేదు. ఇప్పుడు దాదాపు ఎనిమిది సార్లు మోటార్ కాలిపోయింది. మేడం అక్కడ అడగండి.
చెప్పండి. అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందో చెప్పండి దయచేసి.
ప్రతిసారి మేము ఇలా చేయాలంటే మత కాదండి, ఉన్న వాస్తవం మీ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఊరికి గ్రామాలన్నీ మీ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి.
లేదు, నేను దాన్ని కాకపోతే ఎందుకు సర్వసభ్య సమావేశం?
మేము మీతో మీతో ఏం ఫైటింగ్ చేస్తున్నాం మేమేమన్నా?
అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా సమస్యలు మాత్రం ఇవే.
మాకు ఇక్కడ అధికారం ఇవన్నీ మాకు గ్రామాలు బాగుండాలి.
నేను అడిగేది ఒకటే, వాళ్ళు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అప్పుడు ఆ గత ప్రభుత్వంలో సరైన నిధులు సర్పంచ్లకు లేవు.
గ్రామ ప్రజలు మమ్మల్ని మంచి చేస్తామని ఎన్నుకున్నారు కాబట్టి మేము మంచి చేయాలని ఉన్నాం.
ఇప్పుడు నిధులు సఫిషియెంట్ గా వస్తున్నప్పటికీ కూడా ఎందుకు సమస్య పరిష్కారం రావట్లేదు?
మంచి మధ్య మీరు మీడియేటర్, మధ్యలో మీరు మీడియేటర్.
ఎందుకు మన ఊర్లో ఈ అధ్వానమైన పరిస్థితి? రోడ్ల వెంబడి ఎవరైనా తిరగాలంటే తల వంచుకుని రావాల్సిన పరిస్థితులు ఎందుకు ఇట్లా? అది హనుమాపురమైనా పెద్దకడబూరైనా మన ఏ పంచాయతీ అయినా అన్ని పంచాయతీల్లోనూ ఇదే పరిస్థితి.
నెలకోసారి జేసీ పెడుతున్నాం మేడం, దాని బిల్లులు ఏమన్నా దత్తాలకు అడిగారా? నెలకోసారి జేసీ పెడుతున్నాం, నెలకోసారి ట్యాంకులు అడిగిస్తున్నాం.
ఎందుకు ఎక్కడ సమస్య వస్తుంది? సమస్య ఎవరి దగ్గర ఉంది చెప్పండి?
దాని బిల్లులు అడిగినారా? ఈ పాటికి మీరు చేస్తున్నారు.
ఈవాడి దగ్గర ఉందా? సర్పంచ్ దగ్గర ఉన్నాయా? పంచాయతీ సెక్రటరీ దగ్గర ఉన్నాయా?
సర్పంచ్ చేయాలి, సర్పంచ్ ఏ సర్పంచ్ ఆస్తులు తాకట్టు పెట్టాలా?
ఎన్ని రోజులని మౌనం?
లేదు సర్పంచ్ ఆస్తులు తాకట్టు పెట్టాలా? ఎట్లా
అసలు సమస్యలకు ఎందుకు సర్పంచ్లకు ఇంత చెప్పండి?
చేయాలంటే దాదాపు లక్షన్నర నుండి మూడు లక్షల రూపాయలు అవుతుంది.
ప్రభుత్వం ఒకటే ఏం చేస్తుంది? ప్రోగ్రామ్స్ ఎన్ని పెట్టినా కూడా ప్రయోజనం ఏముంది చెప్పండి?
మేడం మరి నేను ఇదే సమస్య మేడం, శానిటేషన్ చేయాలంటే శానిటేషన్ చేయొద్దు అంటాడు ఈ సార్. ఇప్పుడు దాదాపు మేము నాలుగు సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను.
ఊర్లోకి వెళ్ళినప్పుడు జనాలు మమ్మల్ని అరుస్తున్నారు.
ఏ ప్రా ఏ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి చాలా ఇబ్బంది పెట్టాడు ఈ సార్. శానిటేషన్ చేయొద్దు సార్, ఆయన చూసుకుంటాడు, పంచ ఇతనే పంచాయతీ చూసుకుంటాడు. మొన్ననే లైట్ లైటింగ్ అడిగినాను, పిల్లల పండగ వస్తున్నది లైటింగ్ అంటే ఆయన వచ్చి చూస్తాడంటే ఏం లైట్లు గిట్లు వేస్తుంటాడు. ఏ పని చేసినా లేదంటున్నాడు, వద్దంటున్నాడు. ఎందుకు వద్దంటున్నాడు? ఇప్పుడు ఊర్లో అడిగేది మేడం మాకే అడుగుతారు, ఆఫీసర్లు ఎవరికి అడగరు. రేపు ఊర్లో ఊర్లో పోతే మమ్మల్ని అడుగుతారు మేడం, అది చేయలేదు ఇది చేయలేదు అనేది. అందులో కళ్ళకొండలో నిధులు ఏమి లేదు, జనరల్ ఫండ్ లేదు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా అమౌంట్ లేదు మేడం. శానిటేషన్ చేయకపోతే శానిటేషన్ చేయొద్దు, లైట్లు వేయద్దు, లైట్లు కూడా వేయద్దు, ఏం చేయొద్దు. ఎందుకు ఇంత మేడం? ఇప్పుడు అడిగేది ఏ విషయం అడిగినా సర్పంచ్కి అడిగేది. నేను డోర్ టు డోర్, నేను ఉదయం డోర్ టు డోర్ వెళ్తాను మేడం, నేను ప్రాక్టీస్కి. అక్కడ నాకు చెప్తారు అసలు శానిటేషన్ చేయడానికి ఇవ్వడు, ఏది ఉన్నా చేయడానికి సార్ వచ్చి.
గ్రామంలో మంచి శానిటేషన్
సర్పంచ్ అనేది వేస్ట్ అయినాం మేడం. ఉన్న వాస్తవం ఈ ఇంత దిగజారిన సర్పంచులు ఎప్పుడు చూడలేదు మేడం మా హిస్టరీలో.
అందరూ ఆ సహకారం ఉండాలా, మీ సహకారం ఉండాలా. ఏదైనా పని చేయాలంటే మేము సార్ దగ్గరికి వస్తే మేము మేము చేయమంటున్నాడు. మేమేం చేయాలి మేడం? కనీసము ఒక లైట్ వేయాలంటే వేసుకుందామంటే కానీ లేకున్నట్టుంది.
వద్దంటాడు. పంచాయతీ సెక్రటరీ చూసుకుంటాడు, నువ్వు చూసుకోదు, ఆయన వచ్చి చూసుకుంటాడు. అసలు పంచాయతీ సెక్రటరీ మేడం
గౌరవనీయ
లక్ష ఇరవై వేల రూపాయలు బిల్లు చేయించుకున్నారు మేడం.
చాలా పాలన చేసాం సార్, చేసాం సార్, వెళ్ళిపోతారు.
మీరు వస్తారు కదా మేడం, బిల్లు ఉంది కదా మేడం. సంబంధించి ఏమన్నా బిల్లు అడిగితే అమ్మకుంది బిల్లు స్ట్రీట్ లైట్
ఎవరు ఎవరు అడుగుతారు మేడం మమ్మల్ని కాటేసింది. కానీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ మాట్లాడదాము.
మేడం.
నిన్న అడుగుతాను, నీకు ఓటేసామే, నిన్న అడుగుతామంటారు జనాలు ప్రజలు.
స్ట్రీట్ లైట్ పెట్టారా? దేనికోసం పెట్టారు అది? చూడండి ఒకసారి, ఒకసారి చూడండి అమ్మా. ఏ నిధుల?
అంటే ఏం సార్ మీరు
ప్రజాప్రతినిధుల మీద దయచేసి ఎవరు కూడా, అధికారులందరికీ విజ్ఞప్తి, ప్రజాప్రతినిధులను దయచేసి చులకన చేసి మాత్రం మాట్లాడకండి.
బిల్లులు పెట్టినప్పుడు మీరు మమ్మల్ని ఇబ్బంది ఎవరు పదహైదు లక్షలు ఎందుకు పెట్టారో చూడండి.
ఈవాడి గారు
మీరు ఏం ఖర్చు అదో అనిల్ రా, నీ బిల్లు ఇచ్చినా శానిటేషన్ అడగండి, అడగండి, అడగండి ఎంత చూడండి. మీరు రిక్వెస్ట్ చేయండి సార్, కూర్చుందాం, కమిటీ వేయండి. దేనికి ఎంత ఖర్చు పెట్టినారు మొత్తం డేటా ఉంటుంది. మీరు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా మాట్లాడకండి సార్ మీరు అడ్డదిడ్డంగా.
ఇంకా.
ప్రతి దానిలో కూడా ఆయన జోక్యము చాలా ఎక్కువైపోయింది, మితిమీరిన జోక్యం, పరిధులు దాటిన జోక్యం. గ్రామ పంచాయతీలో సర్పంచులు లంగనా కొడుకులు అనే మాటలు మాట్లాడము చాలా సిగ్గుచేటిది. దాన్ని ఖండిస్తాం ఖచ్చితంగా. ఏం మీ మమ్మల్ని లంగనా కొడుకులు అన్నప్పుడు మరి మిమ్మల్ని మేమేమనాలో మీరే మీ ఆత్మవిమర్శ చేసుకోమని ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాం. మేము ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు మారినంత మాత్రాన స్థానిక ప్రజాప్రతినిధులకు హక్కులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేటువంటి హక్కులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నిధులు ఎందుకు పిలుస్తున్నారు? దాదాపు అందరూ వైసీపీ సర్పంచులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అనుకోలేదే. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎప్పటికప్పుడు విడుదల చేస్తుంది. ఎందుకంటే గ్రామాలు బాగుండాలా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు రావాలనే ఉద్దేశంతో వాళ్ళు నిధులు విడిచినప్పుడు మనం ఆ నిధులను సక్రమంగా ఖర్చు పెట్టి ప్రజలకు సరైనటువంటి మౌలిక సదుపాయాలను అందించాలనే ఉద్దేశంతోనే మళ్ళీ సర్పంచులకు సంబంధం లేదన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థకు మీరు ఏం విలువ ఇచ్చినట్టు అని చెప్పి ఈ సందర్భంగా ఈ సార్ మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. చాలాసార్లు మేము రిక్వెస్ట్ చేసినాం, బతిమాడుకున్నాం, చివరికి ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా తీసుకెళ్లి కూడా ఆయన చెప్పించినాం. ఎమ్మెల్యే సార్ కూడా చూసుకొని పోండి, సర్పంచులతో పనులు చేయించుకోండి, మీరు గ్రామాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పి స్వయాన ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా ఆయన వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు. మేము ఆయన ప్రశ్నించాలనే ఉద్దేశం మాకు కాదు. ఒక అధికారులు అధికారులకు మేము ఎప్పుడు గౌరవిస్తాం, కానీ ప్రజాప్రతినిధులు కూడా తగిన గౌరవం ఖచ్చితంగా అధికారులు ఇస్తేనే సమన్వయంతోనే ముందుకెళ్తే పనులు జరుగుతాయి తప్ప లేకుంటే పనులు జరగని సందర్భంగా తెలియజేస్తున్నాం. శానిటేషన్ మీద మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు మేము షెడ్డు తయారు షెడ్డుకి ఫినిషింగ్ చేయాలని చెప్పి డిఎల్పీ మేడం ఆదేశాలు జారీ చేసింది. పెదగడు గ్రామంలో షెడ్డు ఉంది, దాని నిరుపయోగం ఉంది, దాని చుట్టూ ఫినిషింగ్ చేయమని.
సార్ నా బిల్లు పెట్టండి సార్ అంటే నువ్వు ఫస్ట్ అది షెడ్ చేయంటాడు. దానికి దీనికి లింక్ ఏమో అర్థమే కాదు నాకు. నా బిల్లు పెట్టడానికి షెడ్డుకు పని చేయడానికి లింక్ ఏమి? మీరు పని చేయించుకోవాలా? ఈ బిల్లు పెడుతున్నా ఏదో నీకు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు తీసుకున్నాక పని చేయండి, ఖచ్చితంగా మేము పని చేస్తాం. మేము కూడా గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో స్పందనలో కంప్లైంట్ పోయింది, కలెక్టర్ గారు కంప్లైంట్ పోయింది సార్, కంప్లైంట్ పోయింది సార్, ఆ పని స్టార్ట్ చేస్తాం సార్, బిల్లు పెట్టండి అంటే బిల్లు పెట్టడం లేదు. ఏమైనా అంటే సెక్రటరీని రిక్వెస్ట్ చేస్తారు, మీరు సర్పంచ్లు సపోర్ట్ చేస్తారని సెక్రటరీని అనదొక్కే ప్రయత్నం చేస్తారు. మీకు మీకు ఎక్కడ అధికారము? సర్పంచ్కి సెక్రటరీ తెలియకుండా మీరు బ్లీచింగ్ పౌడర్లు ఆర్డర్ పెట్టే అధికారం మీకు ఎక్కడ ఇచ్చినారు రాజ్యాంగంలో? మీకు ఇచ్చారా ఈఓడి గారు సార్ చెప్పండి, మీకు ఇచ్చారా? మేము మమ్మల్ని తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు గైడ్ చేయండి, మేము తప్పు చేస్తే మీరు నిలదీయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టండి. కానీ నా ఒక్కరికేం కాదు, ప్రతి సర్పంచ్ కూడా మండలం సార్ వినండి సార్, మా మా let me complete sir, please let me complete. After that మీరు మాట్లాడండి, మా దగ్గర మీరు మాట్లాడండి, మా దగ్గర మీరు మాట్లాడండి సార్. ఎవరు మిమ్మల్ని చెప్పి ఏమన్నా అడిగాము? మీరు మీరు గైడ్ చేయాలి కానీ మీరు మీ జోక్యం అనవసరమైన జోక్యం సార్, ఇది పద్ధతి కాదు సార్. ఇది మీరు ఏమన్నా అనుకోండి, పని చేసిన వాళ్ళకి బిల్లులు చెల్లించాలా? మీరు సార్ ఏమంటారు? మీరు మీరు ఏమంటారు సార్? ఒక విషయం బాగా వినండి sir. I'm not arguing with you, I'm not arguing with you. డబ్బుల గురించి కాదు, అంటే పంచాయతీలో బిల్లు యాభై లక్షలు అయిపోతే పనులు పనులు చేస్తే అయిపోతాయి అయిపోతాయి పనులు చేస్తే అయిపోతాయి సార్, పని చేయకుండా ఉంటే అయిపోవు. ఇప్పుడు పంచాయతీలో పనిచేసే పిల్లలకి జీతాలు పెట్టాలంటే మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు సార్? మీరు పంచాయతీలో పనిచేసే పిల్లలకి జీతాలు పెడితే పని చేస్తారు. పంచాయతీలో పనిచేసే పిల్లలకు జీతాలు పెడితే మీ అప్పసొమ్మ మీ అప్పసొమ్మ అంటే ప్రజాస్వామ్యంలో పనిచేసిన పంచాయతీ కార్మికులకి జీతాలు పెట్టే హక్కు సెక్రటరీకి ఉంటుంది. నువ్వు జనరల్ ఫండ్ లో పెట్టాలా, దీంట్లో పెట్టుకూడదు, దాంట్లో పెట్టుకూడదు అంటే జనరల్ ఫండ్ లో డబ్బులు లేనప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా పిల్లలకు జీతాలు చెల్లించడానికి జీవో ఉంది. ఆ జీవో మీరు చదవండి సార్, ఆ జీవో తెలుసుకోండి. మేమేమి ఇప్పుడు ఏ దాంట్లో పెట్టినా పిల్లలు పిల్లలు పనిచేయాలా, గ్రామంలో చెత్త సేకరణ చేయాలనే ఉద్దేశంతో చెత్త పనులు గురించినాం, డైలీ చెత్త సేకరణ చేపిస్తున్నాం. వాళ్ళకి జీతాలు పెట్టినే కదా మేడం పనిచేసేది. వాళ్ళ జీతాల్లో కూడా మీరు జోక్యం చేసుకుంటే మేము ఏం చేయాలి? ఇంకా మేము చేయమంటే చేస్తాం, మా వల్ల మీకు ఇబ్బంది అయితే మేము దయచేసి మీరే చేసుకోండి సార్, సంతోషం. మేమేమి మీరు మీరే మీరే చేసుకోండి. సర్పంచ్ సర్పంచ్ వల్ల మీకు ఇబ్బందులు అయితే మీరే పని చేయించండి, సంతోషం. గ్రామం బాగుంటే చాలు, ప్రజలు బాగుంటే చాలు సార్ మాకు.
మా కూటమి ప్రభుత్వంలో నేను చెప్పేది ఒకటే, అప్పటికి ఇప్పటికీ సర్పంచుల్ని పార్షాలిటీ చూపించడం అనేది లేదు. అక్కడ వైసీపీ సర్పంచ్లా తెలుగుదేశం సర్పంచ్లా అని ప్రభుత్వం భావించడం లేదు.
మేడం మేము పని చేయమంటే చేస్తాం.
నాకు అర్థమైనంత వరకు సమన్వయ లోపం, ఈఓఆర్డి గారికి, సర్పంచ్ గారికి, పంచాయత్ సెక్రటరీలకి ఏదో సమన్వయ లోపం వలన, కమ్యూనికేషన్ గ్యాప్ వలన ఇవన్నీ జరుగుతున్నాయని
డబ్బులు బాధ్యత అవుతాయి.
నువ్వు మధ్యలో వాళ్ళు నువ్వు మధ్యలో వాళ్ళు నువ్వు అడ్డు ఉన్నావు. నువ్వు ఏ ఇప్పుడు ఏది చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలి, మేము చెప్పాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలా?
డబ్బులు అయిపోయినాయి కదా, వచ్చే డబ్బులు అయిపోయినాయి, వచ్చి పెట్టేసినారు. ఇంకా ఏమి ఏం చేయాలి?
స్వచ్ఛందంగా గురించి మమ్మల్ని గ్రామంలో గ్రామ ప్రజలు
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశం ఉద్రిక్తంగా మారింది. ఎంపీపీ శ్రీ విద్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మండలంలోని పలు గ్రామాల సర్పంచ్లు, గ్రామాభివృద్ధి విభాగ విస్తరణ అధికారి EORD జయరాముడుపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్పంచ్ల ఆరోపణల ప్రకారం అధికారిగా వ్యవహరించాల్సిన వ్యక్తి తమపై దురుసుగా దుర్భాషలతో ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. గ్రామాభివృద్ధి పనులు చేపట్టవద్దని స్పష్టం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల గ్రామీణ ప్రాజెక్టులపై తీవ్ర ప్రభావం పడుతుందని తెలిపారు. ఈ విషయాన్ని మండల అధ్యక్షురాలికి వివరించిన సర్పంచ్లు తమ మనోభావాలు వ్యక్తం చేస్తూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశంలో ఎంపీడీఓ ప్రభావతి, జడ్పీటీసీ రాజేశ్వరి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు నిర్లక్ష్యంగా కనిపించిన వ్యవహారం ఇప్పుడు పెద్దకడబూరు మండలంలో హాట్ టాపిక్గా మారింది.